ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే అర్జున్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు కదా మిత్ర అలాగే జయదేవ్. ఇక జయదేవ్ అంటారు, నువ్వు ప్రతి చోట అర్జున్తోని ఈ రకంగా మాట్లాడడం అసలు ఏం బాగాలేదు, గెలవాలన్న తాపత్రయం ఉండాలి, అది మనసులో ఉంటే చాలు, ప్రతి దగ్గర చూపించాల్సిన అవసరం లేదు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, ఏమో డాడ్, ప్రతి దగ్గర వైజాగ్లో ఏ ప్రాజెక్ట్ దగ్గర కూడా ఇదిగో ఈ అర్జున్ నాకు పోటీగా ఉన్నాడు, ఏమీ లేనట్టుగా నాకు నార్మల్గా ఉండడం అయితే రాదు, ఇదిగో ఇప్పుడు ఈ జేఎంఆర్ గారి ప్రాజెక్ట్ దగ్గర కూడా ఈ అర్జున్ నాకు పోటీగా ఉన్నాడు, నేనైతే ఇంతే డాడ్, నేనే ఇంకా నార్మల్గా ఉండలేను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, సరే నీ ఇష్టం, చెప్పినా కూడా వినకపోతే నేనేం చేయను అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటారు. ఇక అప్పుడు అదే టైంకి దేవి అని మనీషా వస్తారు. ఇక మనీషా అంటుంది, ఏంటి మిత్ర అలా చిరాగ్గా ఉన్నావు అనగానే, ఏం లేదులే కానీ మీకు ఒక విషయం చెప్దాం అనుకున్నాను. ఇప్పుడు జేఎంఆర్ గారి కూతురు సంయుక్త గారు రాగానే ఇక అందరూ మీద మీద పడిపోతారు పరిచయం చేసుకోవడానికి, మన ఫ్యామిలీ మాత్రం అలా చేయకూడదు, కొంచెం డిగ్నిటీ మెయింటైన్ చేద్దాము, అందరూ వెళ్ళాక ఇక ఆఖరికి మెల్లగా వెళ్ళి పలకరిద్దాము అని చెప్పి అంటే, అప్పుడు మనీషా సరే మిత్ర నువ్వు ఎలా చెప్తే అలాగా అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇక జయదేవ్ మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక దేవి అని అంటుంది మనీషాతోని, చూడు మనీషా, అందరికన్నా ముందు మనమే వెళ్ళి పరిచయం చేసుకోవాలి అనగానే, అదేంటంటే అలా అంటారు అని చెప్పి మనీషా అంటుంది. అసలే మనం ముందే కమిట్ అయ్యాం కదా, సంయుక్త నీ ఫ్రెండ్ అని అనగానే ఆ పెంట పెట్టిందే మీరు కదా అని చెప్పి మనీషా అంటుంది. సరే సరే కానీ మనం ముందుగా వెళ్ళి పరిచయం చేసుకొని కొంచెం క్లోజ్ అవ్వలేదనుకో సంయుక్త దగ్గర ఇక మాట పోతుంది, మళ్ళీ నీ పరువు కూడా పోతుంది, అందుకే చెప్తున్నాను అని చెప్పి దేవయాని అంటూ ఉంటే, సరే ఆంటీ మనం అందరికన్నా ముందే వెళ్దాము అని చెప్పి మనీషా కూడా అంటుంది. పక్క వివేక్ అలాగే జాను మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి జాను వదిన రాలేదు అనగానే, అదేంటి వివేక్ అలా అంటావు, మా అక్క వస్తే ఇక అందరికీ తెలిసిపోతుంది కదా ఇన్ని రోజులు ఎక్కడున్నావు ఏంటి అని చెప్పి ఇక అంతా తెలిసిపోతుంది కదా అందుకే రాలేదు అనగానే, ఓ అవునా, ఓ మర్చిపోయానులే, నేను కూడా ఏంటి రాలేదు అని చెప్పి అంటున్నాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. వదిన రానట్టేగా అనగానే, అందుకే నేను మా అక్క ప్లేస్లో నేను వచ్చాను అని చెప్పి అంటుందన్నమాట జాను. కానీ ఏదో సర్ప్రైజ్ ఉందని మాత్రం చెప్పారు అర్జున్ గారు అనగానే, సర్ప్రైజా ఏంటది అని చెప్పి వివేక్ అంటాడు. సర్ప్రైజ్ నాకు తెలిస్తే నీకు చెప్పనా అని చెప్పి జాను అంటూ ఉంటే ఈ లోపల అక్కడికి అర్జున్ వస్తాడు. లక్ష్మి రావట్లేదని మీరు అనుకుంటున్నారు కానీ లక్ష్మి వస్తుంది, సర్ప్రైజ్ ఉంది మీకు అని చెప్పి అర్జున్ అంటాడు. అంటాడు దేవుడు తన రూపంలో రాకుండా మంచి చేయడానికి వేరే రూపంలో వస్తాడు కదా, అలాగే లక్ష్మి కూడా ఇన్ని రోజులు అజ్ఞాతవాసం గడిపింది, ఇక అలాగే ఉంటే లక్ష్మి ఎప్పటికీ ఎవరికి కనిపించకుండా అలాగే ఉండిపోతుంది, తనకు వచ్చిన ఈ ఒక్క ఛాన్స్తోని తను ఉపయోగించుకొని వేరే రూపంలో రాబోతుంది అని చెప్పి అర్జున్ చెప్తూ ఉంటే, మీరు ఏం చెప్తున్నారో మాకు అర్థం కావట్లేదు, ఆయన అక్క వేరే రూపంలో రావడం ఏంటి అని చెప్పి జాను వివేక్లు అడుగుతూ ఉంటే, అదిగో అటు చూడండి అని చెప్పి అర్జున్ చూపిస్తాడు. ఈ లోపల కారు చాగుతుందనమాట. లక్ష్మి కారులో నుంచి దిగుతుంది. ఇక చుట్టూ కొంతమంది బాడీ గార్డ్స్ ఇక అంతా వస్తూ ఉంటారనమాట. లిఫ్ట్లోకి పైకి వస్తారు ఎక్కడైతే ఫంక్షన్ జరుగుతుందో. ఇక లక్ష్మి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక దూరంగా కూర్చున్న మిత్ర వాళ్ళ ఫ్యామిలీ ఇక మిత్ర గమనించడానికి ట్రై చేస్తూ ఉంటాడు, సంయుక్త ఎవరా మొహం ఎలా ఉంటుందా అని చెప్పి. కానీ చుట్టూ బాడీ గార్డ్స్ వాళ్ళు వీళ్ళు ఉండడం వల్ల ఇక మొహం సరిగ్గా కనిపించదు అనమాట. ఇటు అరవింద జయదేవ్ వీళ్ళంతా కూడా చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి అలా ముందుకు వెళ్ళిపోతుంది. ఇక అటుపక్క ఉన్న మనీషా దేవి అని ఇలా అనుకుంటూ ఉంటారు, మనం వెంటనే వెళ్ళి పరిచయం చేసుకోవాలి, పద వెళ్దాము అని చెప్పి మనీషా దేవి అని బొకే పట్టుకొని వెళ్తారు. ఆల్రెడీ బొకేస్ అందుకుంటూ ఉంటుంది, వచ్చిన వాళ్ళు ఇస్తూ ఉంటారు. జరగని జరగని తప్పుకోండి అని చెప్పి మనీషా దేవి అని తోచుకొని మరీ లోపలికి వస్తారనమాట. ఇక లక్ష్మి చూడంగానే ఒక్కసారిగా ఇక బిక్కమొహాలు వేసేస్తారు. సంయుక్త అంటుంది, hello, why are you looking at me like that, hello ఎందుకలా చూస్తున్నారు, I'm speaking to you only అని చెప్పి లక్ష్మి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత లక్ష్మి అంటుంది, ఈ ఫ్లవర్ బుకే నాకేనా అనగానే అప్పుడు హా మీకే అని చెప్పి దేవే అని అంటుంది. మరి మీ దగ్గరే దాచుకున్నారు ఎందుకు, ఇవ్వండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక ఫ్లవర్ బుకే ఇస్తారు. ఆ తర్వాత నువ్వు ఎవరు అన్నట్టుగా సరే అదే మీరు ఎవరు అని చెప్పి దేవి అని అంటుంది. What a silly question, I'm daughter of G M R, I'm Samyukta Sam అని చెప్పి అంటుంది. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలా? చాలా కొంచెం మీరు తప్పుకుంటే ఇంకా చాలా గెస్ట్లు ఉన్నారు కదా అనగానే ఇక తప్పుకుంటారనమాట వీళ్ళు. ఇక దూరం నుంచి అర్జున్ ఇటు వివేక్ జాను చూసి షాకే చూస్తూ ఉండిపోతారు. తర్వాత అర్జున్ అంటాడు, పదండి మనం కూడా వెళ్ళి కలుద్దాము అని చెప్పి అర్జున్ జాను అలా వివేక్ వెళ్ళి ముందు నించుంటారనమాట సంయుక్త ముందు. ఇప్పుడు సంయుక్త పిఏ ఇక పరిచయం చేస్తూ ఉంటుంది. ఈయన అర్జున్ గారు ఫేమస్ ఇండస్ట్రియలిస్ట్, ఇక అనుకున్న టైంకి ప్రాజెక్ట్ అందజేయడంలో స్పెషలిస్ట్ అని చెప్పి గొప్పగా చెప్తూ ఉంటే ఇప్పుడు Samyukta nice to meet you mister Arjun, see you again అని చెప్పి అనగానే సరే అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తారనమాట అర్జున్ వాళ్ళు. ఇక పక్కకు వచ్చేసాక జాను వివేక్లు ఇలా అడుగుతూ ఉంటారు అర్జున్తోని, తను అక్కే అయితే మమ్మల్ని ఎందుకు పట్టించుకోలేదు, మాతో ఎందుకు మాట్లాడలేదు అని చెప్పి, అసలు ఎందుకు జిఎంఆర్ కూతురుగా అవతారం ఎందుకు ఎత్తాలి అని చెప్పి ఇవన్నీ అడుగుతూ ఉంటుందన్నమాట జాను. ఇటు అర్జున్ చెప్తాడు, తను ఇప్పుడు సంయుక్త సంయుక్తలాగే ఉండాలి, ఎవరికి ఏం డౌట్ రాకూడదంటే ఇక తను మనల్ని పలకరిస్తూ ఉండకూడదు కదా, నార్మల్గా బిహేవ్ చేయకూడదు కదా, అక్క ఇదంతా ఎందుకు చేస్తుంది, అక్క చుట్టూ జనాల్ని చూస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది, అక్క ఏం చేస్తుందో భయంగా ఉంది, నాకు ఏమీ క్లారిటీగా లేదు అని చెప్పి జాను అంటూ ఉంటే మీరేం కంగారు పడకండి, అన్ని ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది, కాసేపు ఆగండి అని చెప్పి అర్జున్ చెప్తూ ఉంటే ఏమో మీరైతే చాలా కూల్గా చెప్తున్నారు, మాకైతే కుంపటి మీద కూర్చున్నట్టుంది అని చెప్పి వివేక్ అంటాడు. ఇటు జాను ఏమో అక్కతో మాట్లాడితే కానీ నాకు కొంచెం ధైర్యం రాదు అని చెప్పి అనగానే కంగారు పడకు, అక్కతో మాట్లాడే టైం కూడా వస్తుంది అని చెప్పి అర్జున్ అంటాడు. పక్క మనీషా దేవి అని షాక్ అవుతూ ఉంటారు. తను లక్ష్మీయే కదా ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటే లక్ష్మీలాగే ఉంది, మనకి ఇంత గట్టి షాక్ తగిలింది, ఇక మిత్ర వాళ్ళకి చూస్తే ఎంత గట్టి షాక్ తగులుతుందో అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. మరో పక్క జయదేవ్ అంటారు, రే మిత్ర ఇప్పటికే చాలా ఆలస్యమైందిరా, వచ్చిన వాళ్ళందరూ పలకరించేశారు సంయుక్తిని, మనం ఆలస్యమైంది అనగానే ఏం పర్లేదు డాడ్, అయితే మనం స్పెషల్గా అయినా పలకరించాలి, లేదంటే లేట్గా అయినా పలకరించాలి, లేదంటే మన మీద దృష్టి పడదు అని చెప్పి చెప్తూ ఉంటే ఈ లోపల సంయుక్త వాళ్ళ పిఏ వచ్చి సార్ అందరి పరిచయం అయిపోయింది, మీరు మీలాంటి ఫేమస్ ఇండస్ట్రియలిస్ట్ మా మేడంకి పరిచయం అయితే బాగుంటుంది, మీరు కూడా వచ్చి ఒకసారి పలకరిస్తారా అనగానే why not అని చెప్పి ఇక ఫ్లవర్ బొకే తీసుకొని మిత్ర జయదేవ్ అరవింద వెళ్తూ ఉంటారనమాట లక్ష్మి దగ్గరికి. Welcome to India miss Samyukta అని చెప్పి అనగానే వెనక్కి తిరుగుతుంది లక్ష్మి. ఇక లక్ష్మిని చూడంగానే మరీ లక్ష్మిలా ఉందేంటి ఈ అమ్మాయి అని చెప్పి ఇక అరవింద షాక్ అవుతుంది. ఏంటి అచ్చు గుర్తున్నట్టుగా లక్ష్మిలా ఉందేంటి అని చెప్పి ఇటు జయదేవ్ మిత్ర షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మితో గడిపిన క్షణాన్ని క్షణాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు మిత్ర. నుంచి మనీషా దేవి అని కూడా గమనిస్తూ ఉంటారు. ఇటు పక్క లక్ష్మి అడుగుతుంది, హలో మీరు నన్ను ఎందుకంత వింతగా చూస్తున్నారు, is there anything wrong అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. నథింగ్ రాంగ్ అని చెప్పి మిత్ర ఇక ఫ్లవర్ బుకే ఇస్తాడనమాట. Thank you అని చెప్పి ఇక లక్ష్మి తీసుకుంటుంది. She's your mom right, she's your ఫా he's your father right, నమస్తే అంకిల్ నమస్తే ఆంటీ అని చెప్పి విష్ చేస్తుంది లక్ష్మి. గారు మీ గురించి మా డాడ్ చెప్పారు, మీరు మీ డాడ్ స్థాపించిన కంపెనీని మీరు ఎంతో బాగా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారంటగా, మీ గురించి మా డాడ్ చాలా బాగా చెప్పారు అని సంయుక్త చెప్తూ ఉంటుంది. చాలా కమిట్మెంట్ ఉన్న వ్యక్తి అంట కదా, మీరు చాలా బాగా ప్రాజెక్ట్స్ డీల్ చేస్తారని తెలిసింది. ఓకే, అయినా ఇప్పుడు జిఎంఆర్ గారు ప్రాజెక్ట్ లాంచ్ అయిపోతున్నారు కదా, ఈ ప్రాజెక్ట్కి చాలా మంది కాంపిటీషన్ ఉంది, సో చూద్దాము వర్తబుల్ పర్సన్కే ఇస్తాము ఈ ప్రాజెక్ట్ అని చెప్పి అంటూ ఉంటే యా షూర్ అని చెప్పి అంటాడు మిత్ర. పక్క మనీషా దేవి అని ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. చూసారా అంటే వాళ్ళు ఎంత షాక్లో ఉన్నారో, అసలు ఏంటో తను లక్ష్మి అనిపిస్తుంది అంటే అనగానే నువ్వు నీ పిచ్చి, అయినా మనుషులను పోలు మనుషులు ఉంటారు కదా, ఏడుగురు ఉంటారని తెలీదా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఏంటంటే ఆ పాత చింతకాయి అలాంటి మాటలు నేనైతే నమ్మనే నమ్మను, నాకు ప్రూఫ్ కావాలంటే అని చెప్పి అనగానే నువ్వు ఎప్పుడు ఇలాగే ఉండు, టైం అంతా వేస్ట్ చేసుకో, ఆఖరికి నువ్వు పిచ్చిదానివైపోతావు, మెంటలైపోతావు అని చెప్పి అంటుంది దేవి అని. మరోపక్క మేడం మీకు ఫోన్ వచ్చింది అని చెప్పి లక్ష్మికి చెప్తూ ఉంటారు. ఏదైనా ఫోన్ ఇటివ్వు అని చెప్పి లక్ష్మి తీసుకోబోతూ ఆ ఫోన్ ఏమో మిత్ర కాళ్ళ దగ్గర పడుతుందనమాట. ఇక లక్ష్మి పియ్యే మేడం నేను తీస్తాను అనగానే పర్లేదు పర్లేదు I take it అని చెప్పి ఇక లక్ష్మియే ఆ ఫోన్ తీసుకుందామని చెప్పి కింద కొంగుతుందనమాట. ఇక ఆ ఫోన్ తీసుకుంటూ ఉంటుంది. ఇక తీసుకుంటూ పనిలో పనిగా మిత్ర కాళ్ళకి అంటే జస్ట్ షూని అలా టచ్ చేసి బ్లెస్సింగ్స్ తీసుకున్నట్టుగా తీసుకుంటుందన్నమాట లక్ష్మి. కొంచెం గమనిస్తూనే ఉంటారనమాట ఇటు అరవింద జయదేవ్. మరి వాళ్ళు సరిగ్గా అబ్జర్వ్ చేశారో లేదో తెలియదు కానీ చూసినట్టుగా చూపిస్తారనమాట సీన్లో. ఆ తర్వాత ఇక లక్ష్మి ఇలా అంటుంది, సరే మిత్ర గారు నేను మళ్ళీ ఇప్పుడు కాసేపట్లో టూ మినిట్స్ స్పీచ్ కూడా ఇవ్వాలి, మళ్ళీ కలుద్దాము ఓకేనా, ఆల్ the best మిత్ర గారు మీ ఫర్దర్ ప్రాజెక్ట్ కోసం అని చెప్పి ఇక ఆల్ the best చెప్తూ ఉంటుందన్నమాట. ఇక షేక్ హ్యాండ్ ఇస్తుంది మిత్రకి. ఇక మిత్ర కూడా షేక్ హ్యాండ్ ఇద్దామని చెప్పి చేయి పట్టుకుంటాడనమాట లక్ష్మిని. ఇక పట్టుకోగానే ఇక లక్ష్మి చేయి పట్టుకున్నట్టుగా మిత్రకి ఒకలాంటి ఫీల్ కలుగుతూ ఉంటుంది. లక్ష్మిని అలా చూస్తూ ఉంటాడు. ఇక thank you అని చెప్పి మిత్ర thank you సంయుక్త గారు అనగానే hey you can call me Sam అని చెప్పి అంటుందన్నమాట. ఓకే శామ్ అని చెప్పి మిత్ర అంటాడు.